దశరథుని పుత్రునిగా కాకుండా రామునికి తమ్మునిగా పేరు తెచ్చుకున్న లక్ష్మణుడు రాముణ్ణి కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చాడు. తన చిన్నప్పటి నుండే రాముడిపై ప్రేమ పెంచుకొని తనతో పాటు ఎల్లప్పుడూ తనని అంటిపెట్టుకునే ఉన్నాడు. లక్ష్మణుడు ఆదిశేష అవతారమని చాలా మంది అభిప్రాయం. కానీ వాల్మీకి రామాయణం ప్రకారం విష్ణువే నలుగురుగా జన్మించారు. వీరో సర్వాస్త్ర కుశలో విష్ణోరర్ధ సమన్వితో సకల అస్త్రశస్త్రములందు నిపుణులైన విష్ణువంశలతో Lakshmana శత్రుఘ్నులు సుమిత్రాదేవికి కవలలుగా జన్మించారు. చైత్ర శుద్ధ నవమి నాడు కౌశాల్యాదేవికి రాముడు, అదే రోజు కైకేయికి భరతుడు పుట్టారు. తరువాత రోజు అంటే చైత్ర శుద్ధ దశమి నాడు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు సుమిత్రాదేవికి జన్మించారు. సర్వప్రియ కరస్తస్య రామస్యాపి శరీరతః లక్ష్మణో లక్ష్మి సంపన్నో బహిప్రాణ ఇవాపరః. లక్ష్మణుడు తన సుఖములను ఏమాత్రము పట్టించుకోకుండా త్రికరణ శుద్ధిగా రామునకు అంకిత భావముతో అన్ని విధాలుగా రామునికి మంచి కోరుకొని బహిప్రాణంగా తిరుగుతూ ఉండేవాడు. లక్ష్మణుడు లేకపోతే రాముడు నిద్రపోయేవాడు కాదు. రాముడు కూడా లక్ష్మణుడు ఒక్క క్షణం లేకుండా ఉండేవాడు కాదు. రాముడు వేటకు వెళ్తే లక్ష్మణుడు కూడా తనకు రక్షణగా వెళ్తుండేవాడు. తండ్రి మాట కోసం వనవాసానికి వెళ్లాలన్నప్పుడు లక్ష్మణుడు ఎంతో కోపంతో ఏ తప్పు చేయకుండా ఎందుకు వనవాసం చెయ్యాలన్నయ్యా, దశరథునితో యుద్ధం చేసి అతనిని బంధించి రాజుగా పట్టాభిషేకం చేసుకోమని చెప్తాడు. తరువాత రాముడు నచ్చ చెప్తే ఊరుకుంటాడు. నేను కూడా వస్తాను వనవాసానికి అని రాముడితో వెళ్తాడు. రాముడితో సీతాదేవి వస్తాను అంటే ఆపడానికి ఎన్నో విధాలుగా నచ్చ చెప్తాడు. కానీ లక్ష్మణుడు వస్తాను అంటే కాదనలేకపోతాడు. అంత ఇష్టం వారిద్దరికీ ఒకరంటే ఒకరికి. వనవాసానికి బయలుదేరుతున్నప్పుడు లక్ష్మణుని తల్లి సుమిత్రాదేవి కూడా రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్య అటవీం విద్ధి గచ్చతాత యథాసుఖం అంటుంది. రాముణ్ణి దశరథుడు అనుకో, సీతామాతను నేనే అనుకో, అడవే అయోధ్య అనుకో, సుఖంగా వెళ్ళిరా అని ఆశీర్వదించి పంపుతుందే తప్ప నువ్వు వెళ్ళకు అని చెప్పదు. ఎందుకంటే తల్లిదండ్రుల కన్నా రాముడే లక్ష్మణుడికి ప్రాణం అని సుమిత్రాదేవికి తెలుసు కాబట్టే.